నమస్కారం, welcome to my show paper to paper. పత్రికల్లోని వార్తల రంగులు తీసే కార్యక్రమం. ఒకే ఒక వార్త అన్ని దినపత్రికల్లోనూ చోటు చేసుకుంది. పాక్ భూభాగంలోని ఉగ్రవాద శిబిరంపై భారత్ వైమానిక దళం చేసినటువంటి దాడి. సో ఒక రకంగా చెప్పాలంటే ప్రతీకారం. పుల్వామా దాడికి ప్రతీకారంగా భారత్ వాయుసేన చూపినటువంటి పరాక్రమం, దీనిని ప్రశంసించని వారు లేరు. కానీ ప్రశంసల్లో చిన్న వ్యత్యాసం. దాదాపు భారతీయ జనతా పార్టీ, దానికి అనుకూలమైనటువంటి పార్టీలు, తదనుకూలంగా నడిచేటువంటి పత్రికలు కీర్తి యావత్తు నరేంద్ర మోడీ సర్కార్కి ఇస్తుంటే విపక్షాలు కొంచెం జాగ్రత్తగా వాయుసేనకు మాత్రమే ఇచ్చి తప్పుకుంటున్నాయి. ఇవే ఛాయలు పత్రికల్లోనూ కనిపిస్తున్నాయి. ముందుగా ఈనాడు చూద్దాం. ఉగ్రమూకలపై పిడుగుల వాన, ముష్కర స్థావరంపై భారత్ వైమానిక దాడి, విరుచుకుపడిన యుద్ధ విమానాలు, పాక్ గడ్డపైకి దూసుకెళ్లిన మిరాజులు, బాలాకోట్ శిబిరంపై బాంబుల మోత, 350 మంది ఉగ్రవాదుల హతం, వాయుసేనకు అధికార విపక్షాల అభినందన, నివ్వెరపోయిన పాక్, ఎవరూ చనిపోలేదని బుకాయింపు, బరువు వదిలించుకోవడానికే బాంబులను వదిలేసి వెళ్లారనేటువంటి వ్యంగ్యపూరితమైనటువంటి వ్యాఖ్య కూడా. సో దీని మీద ప్రధాని స్పందన కూడా ఇచ్చింది ఈనాడు. ఈరోజు భారతీయ ధీరగుండెలకు నివాళులు అర్పించే రోజు. ప్రజలకు హామీ ఇస్తున్న భారత్ సురక్షిత హస్తాల్లో ఉంది. మానవాళికి ప్రమాదకరంగా మారిన దుష్ట శక్తుల నుంచి ప్రపంచాన్ని కాపాడే దివ్య శక్తి నిత్యం మనతో ఉంటుంది. దెయ్యాలకు, దుష్ట శక్తులకు మేమిచ్చే సందేశం ఇదే అని వెరీ స్టర్న్ మెసేజ్ ఇచ్చినట్టుగా ఈనాడు రాస్తూనే ఇక్కడ కేటీఆర్ వాయుసేనకు సాల్యూట్ అనేటువంటి చిన్న ఇన్సెట్ను కూడా ఇచ్చింది. ఉగ్రవాద శిబిరాలపై దాడులను సంపూర్ణంగా సమర్థిస్తున్నాం, అందరం ఐక్యంగా సంపూర్ణ మద్దతు ఇవ్వాలి, భారత బలగాల పరాక్రమానికి సెల్యూట్ అన్నారు. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వచ్చేటప్పటికి పాక్పై భారత్ బాంబింగ్, ఉగ్రకోట నేలమట్టం, 350 మంది ఉగ్రవాదుల హతం. 1971 తర్వాత పాక్ గగనతలంలోకి తొలిసారి పుల్వామాకు ప్రతీకారం అనేటువంటి అంశాన్ని ఇస్తూ, సో ఇది కొన్ని కొత్త విషయాలు. 21 నిమిషాలు దాడి జరపడానికి పట్టిన టైం. మిరాజ్ యుద్ధ విమానాలు వాడినవి 12, బాంబు దాడులు జరిగిన స్థావరాలు 3, ఒక్కొక్క బాంబు బరువు 1000 కిలోలు, 10,000 చదరపు మీటర్లు ఒక్కో లేజర్ బాంబు పరిధి అని అంకెల్లో వివరాలనిచ్చేటువంటి ప్రయత్నం చేసింది. మసూద్ బావమరిది యూసుఫ్ హతం, jaish e mohammed వ్యవస్థాపకుడు మసూద్కి బావమరిది ఇందులో ఉన్నాడు. ఇతను కూడా కాందహార్ హైజాక్కు, పార్లమెంటుపై దాడికి సూత్రధారి అనేటువంటి అంశాన్ని ఇచ్చారు. అతను హతమయ్యాడు.
సో సాక్షి దెబ్బకు దెబ్బ, పుల్వామా దాడికి భారత్ ప్రతీకారం అంటూ ఇక్కడ ఇద్దరివి ఇచ్చింది. దేశమే మిన్న ప్రధాని మోదీ, ఐఏఎఫ్కు శాల్యూట్ రాహుల్ గాంధీ, భారత వైమానిక దళం పైలట్లకు శాల్యూట్ చేస్తున్నాను అని ట్విట్టర్లో రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి అంశాన్ని ప్రధానంగా క్యారీ చేసింది. ఎల్ఓసి వెంట పాక్ పోస్టుల ధ్వంసమని, ఎల్ఓసి పరిధి దగ్గరనే మన అటాక్స్ చేశాము అనేటువంటి అంశాన్ని ఇందులో ఇచ్చే ప్రయత్నం చేసింది. ఇక namasthe telangana, పాకిస్తాన్ ఉగ్ర తండాలపై ఉరిమిన మిరాజ్ జెట్స్, భారత్ పంజా అంటూ నరేంద్ర మోడీకి ప్రధానమైనటువంటి కితాబునిచ్చే ప్రయత్నం చేసింది. భారత్ సురక్షితమైన చేతుల్లో ఉంది, దేశానికి ఎన్నటికీ తలవంపులు తేను, భారత్ కీర్తిని దిగజారనివ్వను, మెరుపు దాడిపై ప్రధాని మోదీ భావోద్వేగ స్పందనాన్ని రెండు చేతులు ఎత్తి రెండు పిడికిళ్ళు బిగించినటువంటి నరేంద్ర మోడీ చిత్రపటాన్ని అందులో ఇన్సెట్లో ఇచ్చింది. లోపల కదలి వెళుతున్నటువంటి భారత్ దళాలని కూడా ఒక సిల్హౌటీ పిక్చర్లో ఇచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఈనాడు అదే హెడ్లైన్, ఉగ్రముగ్గలపై పిడుగుల వాన అనేటువంటి అంశాన్ని అదే వార్తని ప్రముఖంగా ఇచ్చింది. ఇక ఆంధ్రజ్యోతి కూడా సేమ్ టు సేమ్ ఉగ్ర కోట నేలమట్టం అనేటువంటి హెడ్లైన్తో ఇచ్చింది. ఇక సాక్షి దినపత్రిక వచ్చేసరికి దెబ్బకు దెబ్బ సేమ్ హెడ్లైన్. సో అట్లాగే ఈ స్పందనలు కూడా యథాతథంగా క్యారీ చేసాయి. ఇక ఆంగ్ల దినపత్రికలకు వచ్చేటప్పటికి కొంచెం లోతైన కథనాలను ఇచ్చే ప్రయత్నం ప్రధాన దినపత్రికలు చేశాయి. ముందుగా the Hindu, India bombs Jaish camp in Pakistan's Balakot. Pakistan బాలాకోట్లో ఉండేటువంటి jaish e mohammed శిబిరంపై భారత్ బాంబు దాడి చేసింది అనేటువంటి అంశాన్ని చాలా కాషస్గా, కేర్ఫుల్గా హెడ్లైన్లో చెప్పింది. అట్లాగే ఇందులో వివరాలను కూడా ఇచ్చే ప్రయత్నం చేసింది. 12 IAF Mirage 2000 fighter jets unleash 5 1-ton payloads. ఒక్కొక్కటి ఒక్కొక్క టన్ను బరువున్నటువంటి 5 బాంబులను ఆ శిబిరం మీద వదిలింది. 200 325 militants had moved there from the LOC after Pulwama attack. ఇక్కడ ఎంతమంది చనిపోయారనేది కాకుండా పుల్వామా దాడి జరిగిన తర్వాత ఆ శిబిరంలో తలదాచుకున్న వారు దాదాపు 200 నుంచి 325 వరకు ఉండవచ్చు అని. Government calls it non military preemptive operation. ఇది ఒక రకంగా ఒక దేశం మీద మరొక దేశం చేసే సైనిక చర్య కాదు, ఇది ముందుగా ఉగ్రవాద చర్యను భవిష్యత్తులో చేసే చర్యలను అదిమిపెట్టే, నిలువరించే చర్య అనేటువంటి వ్యాఖ్యని చేసింది. Nation is in safe hands, PM Modi says at public rally in Rajasthan. రాజస్థాన్లోని ఒక బహిరంగ సభలో దేశం సురక్షితమైనటువంటి హస్తాల్లో ఉంది అనేటువంటి అంశాన్ని ప్రయత్నం చేసింది. ఇందులో ఖచ్చితంగా ఈ దాడి ఎక్కడ జరిగింది అనే అంశం మీద హిందూ కేర్ఫుల్గా ఇచ్చే ప్రయత్నం చేసింది.
Based 70 kilometre inside the line of control in the Pakistani province of Khyber Pakhtunkhwa. అధీన రేఖకి 70 కిలోమీటర్ల లోపల, అంటే పాకిస్తాన్ భూభాగంలో ఇది జరిగింది అనేటువంటి అంశాన్ని జాగ్రత్తగా ఇచ్చింది. బిహైండ్ టెర్రర్ లైన్స్ ఈ దాడి ఎట్లా జరిగింది, ఎప్పుడు ఎలా జరిగింది అనే అంశాన్ని ఇస్తుంది. ఒక పిక్చర్ని కూడా క్యారీ చేస్తుంది. jaish e mohammed తలదాచుకున్నటువంటి శిబిరం బాంబు దాడిలో ధ్వంసం కాకముందు ఉన్నటువంటి ఒక పిక్చర్ని ఏఎన్ఐ సంస్థ ద్వారా అందించినటువంటి పిక్చర్ని స్పష్టత లేకపోయినా కూడా క్యారీ చేసింది. ఇక టైమ్స్ ఆఫ్ ఇండియాకు వచ్చేసరికి మన భారత వాయుసేనని కీర్తించే అద్భుతమైనటువంటి శీర్షికని క్యారీ చేసింది. ఐఏఎఫ్, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అంటాం. ఇప్పుడు times of india ఈ ఐఏఎఫ్కి కొత్త నిర్వచనాన్ని ఇచ్చింది. I stands for India's, A stands for avenging, F stands for force. India force అలాగే ఉంది, కానీ అవెంజింగ్ కాబట్టి ప్రతీకార దళం, భారత ప్రతీకార దళం అనేటువంటి అర్థం వచ్చేట్టుగా ఐఏఎఫ్ని సమర్థిస్తూ పెట్టింది. Biggest JEM camp busted, Jaish e మహమ్మద్కు ఉన్నటువంటి అతిపెద్ద స్థావరాన్ని ధ్వంసం చేసింది. Azhar brother in law, 300 jihadis believed killed, 300 మంది జిహాదీ ఉగ్రవాదులు చనిపోయినట్టుగా భావిస్తున్నారు. నాన్ మిలిటరీ ప్రిఎంప్టివ్ అనేటువంటి ప్రభుత్వ వాదనను కూడా అందులో వినిపించింది. అదేవిధంగా రెండు పిడికిళ్ళు పైకెత్తి నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ఆత్మవిశ్వాస ప్రకటన, I won't let the country bow down, నేను భారతదేశాన్ని తలదించుకోనివ్వను అని నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్కి ప్రామినెన్స్ ఇచ్చింది. అట్లాగే Mirages took off from Gwalior, not forward base to retain surprise. ఒక ఆశ్చర్యాన్ని పాకిస్తాన్ భూభాగంలో ఉన్నటువంటి ఉగ్రవాదులకు కలగ చేయడం కోసం ఫార్వర్డ్ బేస్ నుంచి కాకుండా గ్వాలియర్ నుంచి ఈ 12 విమానాలు టేక్ ఆఫ్ అయ్యాయనేటువంటి వ్యూహానికి సంబంధించినటువంటి వార్తని కూడా times of india ఇచ్చింది. ఇక్కడ కీర్తి నరేంద్ర మోడీకి బాగా దక్కేట్టుగా చేసింది, ఎయిర్ ఫోర్స్ని పొగుడుతున్నప్పటికీ కూడా. ఇక డెక్కన్ క్రానికల్ ఇచ్చేటప్పుడు ఇండియా స్ట్రైక్స్ బ్యాక్ అంటే తన మీద జరిగిన దాడికి తిరిగి ప్రతీకారం తీర్చుకుంది, మళ్ళీ కొట్టింది అనేటువంటి అంశాన్ని. So in pre dawn attack, తెల్లవారుజాము కన్నా ముందు జరిగినటువంటి దాడి అనేటువంటి కాల నిర్దేశాన్ని చేసేటువంటి ప్రయత్నం చేసింది. Country is in safe hands అనే నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి ప్రశంసని ఇచ్చింది. అట్లాగే ఇక్కడ ఇందులో చనిపోయింది ఎవరు, ఎట్లాగా, దాని పూర్తి వివరాల్ని హైలైట్స్ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఒక రాజకీయపరమైనటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి రాజకీయపరమైనటువంటి వార్తని కూడా ఇచ్చింది. It's advantage Modi all the way. ఇది నరేంద్ర మోడీకి అన్ని విధాలుగా ఉపయోగపడే అవకాశం కనిపిస్తోంది. ఎంచేతంటే 2019 సార్వత్రిక ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఈ దాడిని ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉందని ముందస్తుగా ఒక హెచ్చరిక లాంటిది చేసింది డెక్కన్ క్రానికల్. ఇవి నేటి వార్తలు. ఇక ఈ ఉగ్రవాద దాడికి సంబంధించినటువంటి అంశాలు. నిజంగానే ఈ దాడిని ముక్త కంఠంతో భారత ప్రజలు, భారత రాజకీయ పక్షాలు ప్రశంసించాయి. ఈ ప్రశంస ఎలాంటి లోటు లేదు. కాకుంటే ఈ దాడి చేసే ముందు ఈసారి భారత్ తీసుకున్నటువంటి జాగ్రత్తలు నిజంగా కూడా ప్రశంసనీయంగా ఉన్నాయి. పాకిస్తాన్ భూభాగాన్ని ఉగ్రవాదులు ఉపయోగించుకున్న తీరుని ప్రపంచంలో ఎక్స్పోజ్ చేశాయి. మరీ ముఖ్యంగా ఇవాళ మన ప్రపంచం యూనిపోలార్ వరల్డ్, అంటే ఇంతకుముందు రెండు అగ్రరాజ్యాలు ఉండేవి, ఆధిపత్యం ఉండేది. ఇప్పుడు ఒకే ఒక అగ్రరాజ్యం ప్రధానంగా కనిపిస్తోంది, అది అమెరికా. దాని తర్వాత మరి మనకి పొరుగుగా ఉండి అంతే శక్తివంతంగా కనిపిస్తున్నటువంటిది చైనా. సో అమెరికా స్పందన మనం ఒక రోజు రెండు రోజులకు ముందు మనం చూసినట్టయితే అమెరికా స్పందన చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మరి ముఖ్యంగా ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. భారత్కు నష్టం జరిగింది, శక్తివంతమైనటువంటి జవాబే ఇస్తుందనుకుంటున్నాను. అంటే అర్థం పాకిస్తాన్ని తప్పుపడుతూ పాకిస్తాన్ తన భూభాగంలో జరుగుతున్న ఉగ్రవాద చర్యలు నిలువరించకపోవడాన్ని పాకిస్తాన్ని ఆ మేరకు తప్పుపడుతూ భారత్ దానికి సంబంధించినటువంటి జవాబిస్తుంది అని. అంటే ఆయన ఉగ్రవాదానికి వ్యతిరేకమైనటువంటి ప్రకటన, భారతదేశానికి అనుకూలమైనటువంటి ప్రకటన చేశారు. కానీ పాకిస్తాన్కి వ్యతిరేకమని అనుకోవడానికి వీలు లేదు, ఆ భూభాగాన్ని మాత్రమే ఉగ్రవాదానికి వాడుతున్నారు అనేటువంటి దాంట్లో చాలా కాషస్గా, రెక్లెస్గా చేసినట్టు అనిపిస్తుంది. కానీ అందులో ఒక కాషన్ కూడా కనిపించింది. అట్లాగే చైనా కూడా కొంత మౌనంగా కూడా ఉంది ఈ విషయంలో. సో ఇతర ప్రపంచ దేశాలు కూడా పుల్వామా సూసైడ్ బాంబర్ అటాక్ని ముక్తకంఠంతో ఖండించాయి. ఇందులో మరొక ప్రశ్న లేదు. సో వరుసగా పాకిస్తాన్కి సంబంధించి సమయం ఇస్తూనే, ఆర్థికపరమైనటువంటి ఆంక్షలు విధిస్తూనే పాకిస్తాన్ని దౌత్యపరంగా ఏకాకిని చేయగలిగింది భారత్. ఆ ఏకాకిని చేసిన తర్వాతనే jaish e mohammed ప్రధాన స్థావరం మీద దాడి చేసింది. ఈ దాడిని కూడా ప్రశంసనీయంగా ఉండడానికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే, ఇందులో పాకిస్తాన్ పౌరులు ఎవరూ మరణించినట్టుగా వార్తలు ఇంతవరకు రాలేదు. అదేవిధంగా రెండు, ఇది పాకిస్తాన్ సైన్యం మీద మన సైన్యం చేసినటువంటి అటాక్గా కూడా ఎక్కడా రాలేదు. అలా ఉన్నట్టయితే అది మిలిటరీ చర్య అయి ఉండేది. అలా కాకుండా పాకిస్తాన్ భూభాగంలో ఉన్నటువంటి ఒక స్థావరం మీద సెలెక్టివ్గా కేవలం ఉగ్రవాదులు దాక్కున్న చోట మాత్రమే అటాక్ చేశారు. అయితే దీనికి సంబంధించి 1971 తర్వాత భూభాగంలోకి, పాక్ భూభాగంలోకి వెళ్ళి ఇలాంటి దాడి జరగలేదు అని అంటున్నారు. ఇది నిజమే. కానీ ఆ తర్వాత కార్గిల్ దాడి సంబంధించి అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా అప్పట్లో ఉంటే మన సైన్యానికి కానీ ఒక లక్ష్మణ రేఖ గీశారు. మీరు పాక్ ఆక్రమిత కాశ్మీర్ వరకు వెళ్ళొచ్చు, కానీ పాక్ ఆక్రమిత కాశ్మీరు దాటి పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి యుద్ధం చేయకూడదు అని ఒక ఆంక్ష విధించారు. అప్పటి కార్గిల్ యుద్ధం ఆ మేరకే జరిగింది. ఎల్ఓసి దాటుతుంది కానీ అక్కడ పాక్ ఆక్రమిత కాశ్మీర్ని దాటదు. అది అప్పుడు జరిగింది. కానీ ఈసారి పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళగలిగారు, వాయుసేనలు వెళ్ళారు. అంటే ఒక రకంగా POK LOC దాటి పాక్ ఆక్రమిత కాశ్మీర్ని కూడా దాటి పాకిస్తాన్ భూభాగంలో అటాక్ చేశారు. అయితే ఈ అటాక్ నిజానికి పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళేటప్పుడు వాళ్ళు ప్రశ్నించే అవకాశం ఉంటుంది మా సార్వభౌమాధికారాన్ని. ఇప్పుడు మెల్లమెల్లగా అంటున్నారు. అయినప్పటికీ కూడా పాకిస్తాన్కి తగిన సమయం ఇచ్చాము. 2004 నుంచి పాకిస్తాన్ చేస్తున్నటువంటి హామీ ఏ ఒక్కటి అమలు జరగలేదు. మొన్న కూడా మా మీద దాడి జరిగిందంటే తీరిగ్గా jaish e mohammed సంస్థకు సంబంధించి దాడి చేస్తే వారికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వేరే సంస్థకు సంబంధించిన దాని మీద చర్య తీసుకున్నారు. సాక్ష్యాలు చూపించండి, మేము చర్య తీసుకుంటున్నామని చాలా తీరిగ్గా పాకిస్తాన్ చెప్పింది. అట్ the same time ఇంకొక జాగ్రత్త కూడా భారత్ తీసుకుని ఉంటే ఇంకా బాగుండేది. ఇంకా తీసుకోవడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ భారత్ భూభాగంలో కాశ్మీరీయులలో అశాంతిని తగ్గించలేకపోయింది. అక్కడ కాశ్మీరీల మీద కూడా దాడి జరుగుతుంది. కాశ్మీరీలకి అక్కడ ఉండేటువంటి మన భద్రతా దళాలకి మధ్య కూడా ఇప్పటికీ కూడా మంచి వాతావరణం లేదు. కాశ్మీరుల విశ్వాసాన్ని చూరగొనాలి. అది భారత్ భూభాగంలో ఉన్నటువంటి కాశ్మీరీల విశ్వాసాన్ని చూరగొనే చర్యల్ని మోడీ ప్రభుత్వం చేయడం లేదన్నటువంటి విమర్శ వచ్చింది. దానికి ఆయన సమాధానం కూడా ఇచ్చుకున్నాడు. నేను మమ్మల్ని వాళ్ళ విశ్వాసాన్ని చూరగొనడానికి ప్రయత్నం చేస్తున్నాను నేను. సో కాశ్మీరీ భూభాగాన్ని కాశ్మీరీలకి ఎలాంటి అపకారం లేకుండా వాళ్ళని విశ్వాసంలోకి తీసుకుని ప్రయత్నం చేస్తున్నామన్న తర్వాత ఈ దాడి జరిగింది. కానీ ఈ ప్రయత్నాలు ఇంకా ముందుకు జరగాల్సిన అవసరం ఉంది. అయితే ప్రతిపక్షాలు ఏం చేశాయంటే దీన్ని చాలా జాగ్రత్తగా ఈ కీర్తి ఎక్కడ నరేంద్ర మోడీకి వస్తుందో అని ఈ చర్య సాహసోపేతమైనదని అంగీకరిస్తూనే గుర్తిస్తూనే ప్రశంసలు నరేంద్ర మోడీకి దక్కకుండా వాయుసేనకు మాత్రమే దక్కించే విధంగా చేస్తున్నారు విపక్షాలు, మరి ముఖ్యంగా రాహుల్ గాంధీ. ఎంత కాదన్నా ఇది నరేంద్ర మోడీ నేతృత్వంలో జరిగినటువంటి భారత్ వాయుసేనకు సంబంధించినటువంటి చర్య కాబట్టి ఇది ప్రశంసించాలన్నా ప్రశంసించకపోవాలన్నా అది నరేంద్ర మోడీకి దక్కుతుంది, అందులో సందేహం ఏం లేదు. అయితే దీన్ని రాజకీయంగా ఉపయోగించకుండా ఉంటే ఆయన హుందాతనం ఇంకా బాగుంటుంది భవిష్యత్తులో. కానీ అది ఆయన చేతిలో లేని పని. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి రాజకీయపరమైనటువంటి మైలేజ్ని తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తోంది. ఇక దీనికి సంబంధించినటువంటి టుమ్రీ ప్రశంస, కానీ పక్షపాత ప్రశంస, విపక్షపాత ప్రశంస. ఇచ్చిందా భారతం టెర్రర్కి షాకు, ఇచ్చిందా భారతం టెర్రర్కి షాకు, అదిరింది మన దెబ్బకు నిద్దురలో పాకు, అదిరింది మన దెబ్బకు నిద్దురలో పాకు. గర్వంతో వెలిగిస్తే మోడీజీ మతాబు, గర్వంతో వెలిగిస్తే మోడీజీ మతాబు, వాయుసేనకిచ్చింది విపక్షం కితాబు, వాయుసేనకిచ్చింది విపక్షం కితాబు. కాబట్టి చేసింది ఒకరైతే క్రెడిట్ దక్కింది మరొకరికి అని అనలేం, కానీ విపక్షం మాత్రం అలా జరగాలని ఆకాంక్షిస్తూ ప్రశంసించింది. ఇది ఈనాటి Paper2Paper. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. బాయ్.